ఈ బండ ఎక్కిన వాళ్ళు చాలా మంది జారి కింద పడినారంట. ఆ ఆడ మచ్చర్లు అయితే ఉన్నాయంట, ఐదు అచ్చర్లు.
ఐదేళ్ళు ఈడ ఈడ పట్టిన వస్తుంది చూడు, ఇటు అన్నాడు చూడు.
మీకు కనిపించిందా? నాకైతే పర్లే కనిపించింది అనుకుంటున్నా.
అక్కడలే అక్కడలే అక్కడ అదే.
ఇడైతే ఉంది కదా, ఇట్లా అన్నాడంట. ఇది వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు కన్నా కనుగొన్నారంట. ఆ బ్రిటిష్ ఆయన పేరు ఏం పేరునా? దేవుడైతే ఆల్రెడీ కొట్టున్నారు. సో అది చూసినారు కదా, ఇదే కాదు ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయంట. ఈడైతే చాలా జాగ్రత్త రావాలా. పెద్దయినా ఏం ఏం సౌండ్ ఎట్లా వస్తుంది ఇట్లకి?
ఇది మేము పుట్టిన నుంచి ఎట్లా ఉంది, పెద్దోళ్ళు కూడా అట్లా చెప్తానన్నారు.
ఇప్పుడు వచ్చేసి ఇద్దరం కొడదాంనా, నువ్వు మణి శర్మ, నేను డిఎస్పి.
ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, కానీ ఇక్కడ పనుకొని కొట్టాలా. దీనికి ఒక స్వరం అనేది ఉంటుంది ఖచ్చితంగా, అంటే వీటి పేర్లు అయితే ఉంటాయి, మనకైతే తెలియదు. ఒక స్వరం పేరు చెప్పునా?
సరిగమ పదనిస.
జై శ్రీ ఆంజనేయ. దండం పెట్టుకున్నా.
అదే ఎప్పుడు కూడా దేవుని దండం పెట్టుకుని.
ఫైనల్గా మనమైతే ఆ ఈ గొడుగు పైకి అయితే ఎక్కేసినాము. బా ఇక్కడ ఇంకా వేరే వస్తుంది. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో మనం రాయచోట్లో ఇది మూడో వీడియో అనమాట. ఇది వచ్చేసరికి సంగీతాన్ని పలికే రాళ్ళు, అంటే సంగీతాన్ని స్వరించే శబ్దం అయితే వస్తుందంట.
సంగీతం పలికే రాళ్ళు,
ఒక్కొక్క రాయి పైన ఒక్కొక్క శబ్దం అయితే వస్తుందంట. ఇది వచ్చేసరికి ఇంకొక యూట్యూబర్ అయితే వచ్చినాడు చూపించాలని చెప్పి. సో అన్న ఛానల్ వచ్చేసరికి యోహాన్ జర్నీ అనమాట.
యోహాన్ జర్నీ,
ఆల్రెడీ మనం ఒకటి అడవిలో ప్రయాణం చేసినాం కదా వీళ్ళతో పాటు. సో ఇవన్నీ అయితే నన్ను
సంగీతం పలికే రాళ్ళు.
సంగీతం అదే సప్తస్వరాలు పలికే సప్తస్వరాలు పలికే రాళ్ళంట. ఆల్రెడీ అన్న ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే పెట్టినాడు, అది చూసా నేను. సో అది మనం కూడా మన నా సబ్స్క్రైబర్ల కోసం నేను చూపిద్దామని చెప్పి అయితే వచ్చేసిన. ఇది వచ్చేసరికి రాయచోటి పోయి రాయచోటి నుంచి రాజంపేట పోయి రూట్లో మనకి ఒక రింగ్ రోడ్ అయితే వస్తుంది. ఆ రింగ్ రోడ్ నుంచి ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. దాని దగ్గర నుంచి వైఎస్ఆర్ కాలనీ పోయే రూట్లో ఒక రెండు కిలోమీటర్ లోపలికి అయితే వస్తే ఇక్కడ మనకైతే పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి. దీని చరిత్ర అడిగితే బ్రిటిష్ వాళ్ళు దీన్ని కనుక్కున్నారంట. అప్పట్లో ఇక్కడ గృహలు కూడా ఉన్నాయంట. ఆ గృహలన్నీ ఏం చేశారంటే లేపేశారంట. అంటే ఏదైనా నిధులు దొరుకుతాయని చెప్పి కింద భూమిలోంచి లేపేశారంట. అవి అయితే ని గృహలు అయితే మొత్తం సదరం అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ రాళ్ళు అయితే కొన్ని స్వరాలు అయితే వినిపిస్తారు. సో మనం కూడా చూద్దాము. నేను కూడా అదే పనిగా వచ్చిన ఇక్కడికి, మీకు కూడా చూపిస్తా. ఆ రాళ్ళు వచ్చేసరికి ఇక్కడ లోపల ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అనమాట. సరే పోదాం పానా. ఆ రాళ్ళ దగ్గర పోయేటప్పుడు సపరేట్గా రాయి అయితే తెచ్చినాడు అన్న యోహాన్ అన్న అయితే. ఇది మొత్తం మనం రోట్లో వేసి అది చేస్తాం కదా, ఏదైనా గుండ్రాయి గుండ్రాయి అంటాం కదా, గుండ్రాయి అయితే తెచ్చినాడు. ఆల్రెడీ దీంతో కొట్టినట్టున్నారు బాగా, అందుకే దీనికి బాగా దెబ్బలు పడినాయి. ఇక్కడ ఉండే రాళ్ళతో కొడితే ఏమవుతుందంటే పిండి పిండి అయిపోతుందంట. సో అందుకోసం సపరేట్ రాయి అయితే తెచ్చినాడు. ఈ రాయితో కొడితే ఒక్కొక్క రాయి మీద సౌండ్ అయితే వస్తుందంట.
చూద్దాము ఒకసారి, మీకు కూడా చూపిస్తాను ఇక్కడ లొకేషన్ మొత్తము. నాకు తెలిసి మదనపల్లి, రాయచోటి ఈ చుట్టుపక్కల మొత్తం చాలా రాళ్ళు అయితే ఉంటాయి. కానీ అన్ని రాళ్ళపైన ఆ సౌండ్ రాదు. కానీ వీటికి ఏదో ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ రాళ్ళ దగ్గర అయితే సౌండ్ వస్తుందంట. అక్కడ ఎదురుగా ఉంది కదా, అక్కడే అంట ఉండేది. ఇక్కడ వీటిపైన ఒకసారి మామూలుగా రాళ్ళపైన కూడా కొట్టి చూపిస్తాను మీకు, సౌండ్ వస్తుందో రాదో చూడండి. అక్కడ మాత్రం వేరే సౌండ్ వస్తుంది. నేను విన్నా, అంటే వీడియోలో చూసిన. ఇప్పుడు ఇక్కడ అన్నీ ఉన్నాయి రాళ్ళు, వీటిపైన కొడితే రాదు, వీటిపైన రాదు. ఊరికే తప్ప తప్ప రాయితో కొడితే అట్టుంటుంది, అట్లే ఉంటుంది. కానీ అక్కడ మాత్రం సౌండ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్రిటిష్ వాళ్ళు కన్నా కనుగొన్నారంట. ఆ బ్రిటిష్ ఆయన పేరు ఏం పేరునా?
Robert Bruce
Robert Bruce Foote అంట. ఏం పేర్లో ఇప్పుడు ఈ కాలం ఉండే వాళ్ళు పెట్టుకున్నారంటే ఆ పేర్లు నాకు నోరు కూడా తిరగదు. సో వాళ్ళ పేర్లతో మనకి ఏం పని. మొత్తానికి ఏదో వీడికైతే వచ్చినాము.
సంగీతం పలికేరాలు.
ఇవి సంగీతం పలికే రాళ్ళు. కానీ ఇక్కడంతా రాదు, ఇక్కడంతా కూడా రాళ్ళు ఉన్నాయి, కానీ వీటిపైన రాదు ఆ సౌండ్. చూడు, ఈ వీటిపైన రాదు. ఆడికి పోతే అదొక ప్లేస్ అయితే ఉంది. అన్న యోహన్ అన్న అయితే కూర్చొని మరీ తప తప కొట్టాడు దాన్ని. అది ఒక్కొక్క రాయి ఒక్కొక్క సౌండ్ అయితే వస్తుంది. చూద్దాము ఎట్లనా ఎట్లనా ఎట్లనా. చూడండి రాళ్ళు కూడా చూడండి ఎట్లున్నాయో, పెద్ద పెద్ద గుండ్లు.
స్లిప్ అవుతుంది
చూసినారా? నాకు
రాబో.
ఇవి ఎక్కడన్నాది ప్లేసు?
ఇక్కడ లోపల
పా ఇది చూడండి ఎంత పెద్దదో. దీని కింద నిలబడితే అసలు ఆ రాయి ఎంత ఉన్నది, మనం ఎంత ఉన్నాం. ఓయమ్మ,
వీటిని గొడుగు బండ అంటారు. గొడుగు బండ
గొడుగు బండ, గొడుగులాగా ఉందనే.
పైనుంచి అక్కడి నుంచి వస్తే గొడుగులాగా ఉంటుంది.
ఆహా,
భద్రం భద్రం గొడుగు.
గొడుగు,
గొడుగు ఆకారం
ఈ గొడుగు.
ఒకప్పుడు ఇక్కడ నీటి ఒకటి ఉంటుంది, ప్రస్తుతానికి పోయింది అంతా.
పైన చూడండి ఎంత బాగుందో మొత్తము. ఇక్కడైతే మనుషులు వాన పడినా కూడా కింద కూర్చొని ఇక్కడ ఎవరు వంటలు కూడా చేసుకున్నాడు.
పొయ్యి పొయ్యి కూడా పెట్టినారు.
ఆ రాళ్ళు ఎక్కడన్నా?
ఇది ఒక ప్లేసు, ఆడొక ప్లేస్ చూడు. ఫస్ట్ చూపించండి దాంట్లో, మళ్ళీ కాదు కొట్టుదా.
ఆహా, ఇక్కడ ఆల్రెడీ చాలామంది సౌండ్ అదే కొట్టినట్టున్నారు రాళ్ళని. ఇక్కడ చూడండి అన్నీ కొట్టినట్టు ఇవన్నీ.
ఇక్కడ లోపలగా వస్తారు కదా, కొట్టుకుంటారు.
నచ్చళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఆ రాయి ఒక్క
కానీ ఇక్కడ గాజుపులు అయితే భయంకరంగా ఉన్నాయి. చాలామంది ఇక్కడ చాలా దారుణంగా అయితే గాజుపులన్నీ కొట్టేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇలాంటి ప్రదేశాలని కొద్దిగా నీట్గా పెట్టుకోవడము మంచిది. ఎందుకంటే ఇలాంటివన్నీ మన పురాతన కాలం అనేవి మనము మర్చిపోకూడదు. ఇంత దారుణంగా చేసినారు, చాలా ఘోరము. చూసారా ఇక్కడ ఆల్రెడీ కొట్టున్నారు చూడండి, సౌండ్ వినిపిస్తా.
చూసినారా? ఇక్కడ రాదు చూడు, మళ్ళా ఇక్కడ రావడంలే. ఇక్కడ చూడండి చూసారా, ఇదంతా కూడా సౌండ్ వస్తుంది. ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడ రావడంలే, ఇక్కడ తప్పు తప్పు అంటుంది, ఇక్కడ మాత్రం మ్యూజిక్ వస్తుంది. చూసినారు కదా, ఇదే కాదు ఇంకా ఆ పక్క కూడా ఉన్నాయంట. ఆ యోహాన్ అన్న ఒక మ్యూజిక్ వేస్తాడంట, చూద్దాము. ఇవి అయితే ఈ సౌండ్ వస్తున్నాయి. ఆ పక్క ఇంకొకటి ఉందంట, ఆడైతే ఇంకా బాగా వస్తాయంట, ఆడ కూడా చూపిస్తా. బా చాలా బాగుంది ఇక్కడ లొకేషన్స్. ఈ పక్క అయితే చాలా బాగున్నాయి, రాయచోటి కానీ మదనపల్లి కానీ రాళ్ళతోనే మొత్తం ఊరంతా కప్పిపోయి ఉంటుంది, అట్లా ఉన్నాయి ఇక్కడ.
రాళ్ళు
ఇంకొకటి ఈ పక్క అయితే ఉందంట. ఆల్రెడీ యోహాన్ అన్న అది అక్కడ చూపిన, యోహాన్ అన్న అయితే ఆల్రెడీ కొడుతున్నాడు ఆడ. ఈడైతే చాలా జాగ్రత్త రావాలా,
జాన అంటే
అంతే. ఇంక కిందికి పోతాము. ఇక్కడ ఆల్రెడీ చాలా బొక్కలు అయితే గృహన
గుహ గుహ ఇది అనమాట. ఇది కూడా గుహనే.
రాళ్ళు కొట్టినారు రాళ్ళు.
ఈడైతే అవును కొట్టారు. ఈడంతా కొట్టేటే ఉన్నాయి, ఈడంతా కొట్టిన
ఇక్కడ రా బాబు, ఇక్కడ రా బాబు, ఇడికి రా.
వీడికి దగ్గరికి
అట్టే పెట్టుకుని రా. మామూలుగా మీరు కొట్టాలి కదా, చూడు ఇట్లా పెట్టుకొని ఒక్కొక్కసారి ఒక రంగా. ఇక్కడ రా చూడు, ఒకటే మీరు మామూలుగా పెట్టుకోవాలంటే ఒకటి రెండు మూడు ఏదో.
సో వింటున్నారా సౌండ్?
ఇక్కడ రా, దగ్గర రా బాబు.
రిధం రిధం లాగా వస్తుంది. ఎవరో పెద్ద వచ్చాను మనలేనా అంటే రాయిని బట్టి సౌండ్ వస్తుంది.
పెద్దయినా ఏం ఏం సౌండ్ ఎట్లా వస్తుంది వీటికి?
ఇది మేము పుట్టిన నుంచి ఎట్లా ఉంది, పెద్దోళ్ళు కూడా అట్లా చెప్తానన్నారు. ఇక్కడ ఇంకోటి అన్నారు, నేను పల్లె ఉండింది అంటున్నారు.
పల్లె
పల్లె ఉండింది ఒకప్పుడు.
ఒకప్పుడు ఊరు ఉండింది అన్నారు పెద్దోళ్ళు. అది ఎవరు చూసినది ఏం లే.
అవునులే.
అయితే ఈడ వచ్చేసి పైన ఐదేళ్ళు ఎవరో ఒక ఆలయం చంపి రక్తము ఇట్లా చేసినారు అన్నారు. ఆ ఏళ్ళు అట్లే ఉన్నాయి ఇప్పుడు కూడా.
ఏడా
ఇది బండకి ఉన్నాయి ఇట్లే ఐదేళ్ళు తిప్పినారు ఇట్లా.
మళ్ళా చూద్దాం. అదే బాబు ఆడ గుర్తు పెట్టుకో.
అని ఆ పక్క ఆ పక్క
అది ఒకరోజు చూపి అట్లా మేము వస్తామా.
అప్లోడ్
ఇప్పుడైతే యోహాన్ అన్న అయితే కొట్టాడు. ఇప్పుడు మేమిద్దరం ట్రై చేస్తాము, నేను నాగు. రా నాగు, ఫస్ట్ నేను కొడతా.
ఒక్కోరా ఒక్కొక్కటి వస్తాను సౌండ్ అయితే.
one two three four five off చేయ, ఆఫ్ చేయ.
ఇది ఒకటి, ఈడ కూడా వస్తుంది, ఈడ కూడా బాగుంది.
సన్నగా
ఇప్పుడు వచ్చేసి ఇద్దరం కొడదాంనా, నువ్వు మణి శర్మ నేను డిఎస్పి, ఆ టైపులో కొడదాం.
సరే,
రిధంతో కొట్టాల,
రంగు ఉంటుందా? అదే అదే.
సేమ్ బండ మీద కొడదాం. ఉండు,
ఆడ రావడంలా, ఈడ వస్తుంది మళ్ళా, ఆడ కూడా వస్తుంది,
నేను ఏడ కొడతాను ఆడ కొట్టు. రెడీ.
గంట కొట్టినట్టున్నది. సో అది చూశారు కదా, ఎంత బాగా అంటే అంత సప్త స్వరాలని రాళ్ళ ద్వారా కూడా ఒక సంగీతాన్ని రప్పియచ్చు. మనకి మ్యూజిక్ రాదు కాబట్టి మనకు చేతకాల, మ్యూజిక్ కొట్టే వాళ్ళు అయితే ఖచ్చితంగా దీనికి ఒక స్వరాన్ని అయితే తీసుకురాగలుగుతారు. అంత బా బాగుంది అసలు.
రిధం బాగుంది కొడతాను. ఒక్కొక్కటి సాట ఒక్కో సౌండ్ వస్తుంది చూడండి.
మళ్ళీ వేరే సైడ్ కొడితే రావడంలే, ఊరికే తప్పు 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 అంటుంది. వీడంతా కూడా ఉన్నాయి తప్పు తప్పు అంటుంది. కానీ ఈడ ఈ పాయింట్లలో కొడితే మాత్రము అదొక రకమైన
ఒక్కో పాయింట్ ఒక్కో సౌండ్ వస్తుంది చూడు.
సౌండ్ అయితే ఒక అదొక రకమైన సంగీతం లాగా వినిపిస్తుంది బాగా. కొట్టి కొట్టి మన చేతుల నొప్పులు తప్ప ఆ స్వరాలు అట్టే ఉన్నాయి.
అంటే అంటే అట్టని కాదు, అదొక ఇంట్రెస్ట్.
బాగుంది నా ఇది.
ఇంతవరకు ఎవరే కానీ యూట్యూబ్లో పెట్టలే అట్లాంటి.
ఆల్రెడీ మనము ఆడొకటి మళ్ళీ ఈడొకటి చూసినాం కదా, ఈడ ఇంకొకటి కూడా ఉంది. కానీ ఈడ పనుకొని కొట్టాలా, ఇంకా నేను పనుకొని సంగీతం మోస్తా. సో అది అమ్మా
ఇక్కడ రా, ఇక్కడే రా, అట్టే అట్టే పనుకుంటారా. ఈడన్నా ఈడ ఈ నుంచి
ఈడ కూడా ఉన్నాయి, ఇంకా లోపలికి ఉన్నాయి, కానీ కొట్టి కొట్టి పాపం బా ఈడ ఇంకా వేరే వస్తుంది.
కరెక్ట్
చూసినారు కదా,
బాగా కరెక్ట్ వస్తుంది బాబు. అది అది వచ్చి సాటు పెట్టుకో, అది ఏడు పని వస్తుంది.
బాగా వస్తుంది. సో అది నిజంగా రాళ్ళ ద్వారా కూడా ఒక సంగీతాన్ని మోగించవచ్చు. అది మనకు రాలా, కొట్టి కొట్టి అలవాటు అయిపోతుంది నాకు తెలిసి. ఇక్కడ కూర్చున్నామంటే.
ఆడికి పోదాం ఇంకా.
ఇదైతే గృహ అంట, చిన్న గృహ. గృహ అంటే ఏం లేదు, ఏం చేయలేం దాన్ని.
ఆ పక్కన ఉండాలి, ఆ పక్కన
అబ్బా. సో నిజంగా ఈడైతే మాత్రం చాలా బాగా వస్తుంది సౌండ్. ఏ కాదు, ఇప్పటికీ ఒకటి, ఈడొకటి రెండు, ఇదొకటి మూడు, బయట చూసినాం కదా ఆల్రెడీ లోపల అదే గొడుగు కింద అదొకటి నాలుగు, ఇంకొక చాటు కూడా ఉందంట ఆ పక్క. ఆల్రెడీ నాగైతే తెలిపినాడు. సో మేము కూడా పోతాము. ఆ పక్క ఇంకా సౌండ్ వస్తుందంట, అది కూడా చూద్దాము. అలాగే ఈడ ఒక ఆడామ ఏదో ఉందంట అచ్చరాలు, అవి కూడా చూద్దాము.
ఐదేళ్ళు
ఐదు ఏడున్నాయని
ఎక్కడ ఉన్నాయా?
లోపల.
ఉన్నాయా?
ఉండు ఉండు చూద్దాం.
Okay okay. So అవి కూడా చూద్దాము. ఏదో హత్య జరిగిందంట అప్పట్లో.
చెప్పులు ఎవరు కాదు, నాకు చెప్పులు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అట్టపోయినా నువ్వా? ఆహా, ఈడ కూడా మొత్తం చీల్ చేసినారు బండనే.
ఇది అంతేనా ఉండదా?
గ్యాప్ వల్ల ఇంకా ఎక్కువ
సో అది ఇప్పుడు మనము మన రిధం మనం చేద్దాం.
నేను ఈ గుండు పేరు బ్రిటిష్ అవసరం కాదు. బ్రిటిష్ నిన్నలా మొన్న పూర్వం నుంచి సంగీత గుండు మెడ్రాసులో దీని చరిత్ర ఉన్నదంట.
అవులే,
అదేలే వాళ్ళు రాసినారు.
సంగీత గుండు.
ఉండి ఉండిలే వదిలేసే కదా.
సో ఇప్పుడు ఈ
సంగీత గుడుగు.
ఉండి ఉండిలే
దెబ్బతో నేను కూడా మ్యూజిక్ డైరెక్టర్ అయిపోవాలా.
ఏఆర్ రెహమానే పర్లేదు పైన. ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
దీనికి ఒక స్వరం అనేది ఉంటుంది ఖచ్చితంగా, అంటే వీటి పేర్లు అయితే ఉంటాయి, మనకైతే తెలియదు.
ఇప్పుడు యోహాన్ నువ్వు ఇద్దరు కలిసి కొట్టు చూద్దాం ఎట్లా వస్తుంది మీది.
మేమిద్దరం మళ్ళా యోహాన్ వెంకీ మ్యూజిక్ ఛానల్ పెట్టాలి ఇంకా.
రిధమ్ రిధమ్ బాగా కొట్టాలి ఇద్దరు. Ready one two.
ఈడ రావడంలో మళ్ళా ఈడే వస్తుంది.
అక్కడ ఇక్కడ వస్తాయి.
సింగల్గానే కొట్టు ఒకసారి. వెంకీ నువ్వే నువ్వే ఒకసారి.
ఈ మ్యూజిక్ డైరెక్టర్ బాగా మార్చేయండి నిన్న, వద్దు ఈ ఈ మ్యూజిక్ డైరెక్టర్ బాగా మార్చండి.
వెంకీనే పర్లే బాగానే కొడతాను.
ఇప్పుడు బాగా కొడుతున్నా, మాకన్నా బాగా కొడుతున్నా.
సాబాసే సబాసే సాబాసే చబాసే.
కాదంటే కొట్టినప్పుడు చూడు ఇక్కడంతా
ఉండు, ఒక్క నిమిషం.
రీసౌండ్ రీసౌండ్ వస్తుంది. ఏళ్ళు నొప్పులు కానీ కొట్టి కొట్టి ఏళ్ళు కూడా వాచిపోయేటట్టు ఉన్నాయి.
కొట్టుకో.
సో నిజంగా ఈ ఒక సప్త స్వరాలని అయితే మాకు తెలియదు కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది, నాకైతే తెలియదు. మన యోహాన్ అన్న రోజు వచ్చి కొడతాడంట, ఒక స్వరం పేరు చెప్పునా, <laughs> అదొకటి తెలుసు, ఇంకేం తెలియదు.
సరిగమ పదనిస, సరిగమ పదనిస.
ఇప్పుడు ఆ ఆడామ అచ్చర్లు అయితే ఉన్నాయంట, ఐదు అచ్చర్లు.
ఆదాయం వస్తుందని మనకు తెలీదు.
ఏదో చేతి వేళ్ళు అచ్చర్లు.
మేము యాభై ఏళ్ళు మీరు పుట్టుకన్నా ముందు ఇక్కడ మేము అప్పుడు సద్దుల్లో ఇన్ని పండించి ఇక్కడ పోతా అన్నాము. ఇక్కడ పోసి నేను రెయ్యి పగిలి ముగ్గుని దెబ్బ కరెంట్ లే, రాజులో కూడా కరెంట్ లే అప్పుడు యాభై ఏళ్ళ మాట. అదే కూర్చోదా కనపడతా అదే తేడా బ్రహ్మలంగా అదేనైనా ఐదేళ్ళు కూర్చో కనపడుతుంది.
కూర్చో కనబడుతుంది.
అదా ఐదేళ్ళు
ఏడు ఉండేట.
సారీ అయ్యి అయ్యి అయ్యా అదా ఐదేళ్ళు ఇక్కడ ఇక్కడ పట్టిన వస్తుంది చూడు, ఇటు అన్నాడు చూడు.
ఇవి వచ్చేటి ఆది మానవులు బొమ్మలు అనమాట. వాళ్ళు ఒక మనిషి ఆకారంలో బొమ్మ గీశారు.
అట్టడు ఇక్కడ కూడా ఉన్నాయి చూడు.
లేవు అయ్యి అయ్యి వేరు, అయ్యి అయ్యి వేరే. ఈడ అదా
ఇద ఇదంతా చెయ్యి. ఇక్కడ ఉండే పెద్ద ఆయన కూడా చెప్తున్నాడు,
అంటే గీసినారా ఎట్లా పెదానా?
ఐదేళ్ళు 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 అది పూర్వం నుంచి
ఇట్లా పెట్టేశారంట ఇట్లా.
అది శబాష్ అది అది నైనా
శబాస్, గ్రేట్. సో మీకు కనిపించిందా? నాకైతే పర్లే కనిపించింది అనుకుంటున్నా.
అక్కడలే అక్కడలే అక్కడ అదే
ఈడైతే ఉంది కదా, ఇట్లా అన్నాడంట.
శబాష్ అది ఆ బండకు అది గుర్తుగా వాళ్ళకు.
సో అది అర్చర.
అక్షర్లు ఉన్నాయి కానీ మనకు ఆనవాళ్ళు సరిగ్గా కనిపించడంలే.
గోధుమ ఇది.
ఈ గొడుగు రాయి ఉంది కదా, ఈ రాయి కింద అయితే ఉంది అది. ఒకసారి ఈ గొడుగు రాయి కూడా పైకి అయితే ఎక్కేద్దాము, ఎక్కి చూద్దాం. అవి టైం అయిపోయింటే వద్దులే, వద్దా?
ఎక్కుతాడో చూద్దాము ఎట్లా ఎక్కుతాడో.
సో చూసారు కదా, లాస్ట్గా మొత్తం ఒకసారి ఇక్కడ బండలు చూడండి, పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం గుండె అయితే ఓన్లీ ఒక చిన్న సపోర్ట్ పైన నిలబడినట్టు ఉంది అసలు. చూడండి, ఇక్కడ కింద రెండు సపోర్ట్లు అయితే ఉన్నాయి. ఇంకా దానికంటే జాయింట్ ఉన్నది. పక్కంతా లొకేషన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం రాళ్ళే, ఆడ చూసినా గుండ్లు అయితే నిలబడుకోండాయి. చూడండి ఆడ చూడండి ఎట్లున్నాయి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు. ఇంకా మా వాళ్ళు అయితే మొత్తం ఫైనల్గా షా అదే ఒక ఫోటోలు అవి తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి చూస్తే ఇది బాగా ఒక కింద గృహలాగా అయితే ఉంది సొరంగము, చాలా బాగుంది అసలు. ఈ బండ ఎక్కిన వాళ్ళు చాలా మంది జారి కింద పడినారంట. ఇప్పుడైతే నేను ఎక్కుతా, ఒకవేళ పడితే యోహాన్ పట్టుకుంటాడు.
యోహాను నేను మన ఇద్దరం ఉన్నాంలే బాగా.
ఓయమ్మా కష్టమేనే, దూరం నుంచి బాగా కనిపించింది. జై శ్రీ ఆంజనేయ. దండం పెట్టుకున్నా.
అదే ఎప్పుడు కూడా దేవుని దండం పెట్టుకుని.
మంచి నమ్మద్దు, దేవుని నమ్మ.
ఓయమ్మా.
కొండ కింద నుంచి చూస్తే
ఫైనల్గా మనమైతే ఈ గొడుగు పైకి అయితే ఎక్కేసినాము. ఏడ తస్మత్ జాగ్రత్తలా పోయినామంటే కింద పడిపోతాము. చూడండి ఎట్టుందో, అండ్ డేంజరు.
అదే డెడ్ ఎండ్.
ఓ ఏం లేదు, ఈడ కూడా స్వరం వస్తుందేమో.
మొత్తం జారిపోయింది చూడు, జాగ్రత్త. నైస్ అయిపోయింది.
ఈడంతా చూడండి, మొత్తం పైనుంచి చూడండి ఎట్టుందో,
పంట పొలాలు, కొండలు,
ఇదేంటంటే ఇక్కడ గొడుగు అన్నమాట.
చాలా బాగుంది. ఇంకా మన సిగ్నేచర్ వేసుకుందామా? వెయ్యి. సో అది మన సిగ్నేచర్ అయితే వేసినాం ఇక్కడ. ఫైనల్ పైకి అయితే ఎక్కేసినాం. సప్తస్వరాలు పలికే రాళ్ళు అయితే చూపించేసినాం. గొడుగు అయితే కూడా ఎక్కేసినాము. సో అది ఇంతటితో ఈ వీడియో ఎండ్ అనమాట. మీ అందరికీ ఎక్కడెక్కడికో ట్రెక్కింగ్లు చేసి మరీ ఎక్కుతా, కొండలు ఎక్కుతా, అడవులలో పోతా ఉంటే
నా కష్టానికైనా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి.
ఒక కనీసం ఒక ఫైవ్ కే లైక్స్ వచ్చినా కూడా నాకు బూస్టప్ అవుతుంది వీడియో. మా కష్టానికి ఫలితం అనేది ఉంటుంది. ఎంతో దూరం నుంచి వస్తున్నాము, ట్రావెలింగ్ చేస్తున్నాము. నేననే కాదు, సో మన నాకు కానీ అలాగే అన్న కూడా నాకు ఇప్పుడే చెప్పినాడు హిస్టరీ అన్నది, బాధ వేస్తుంది నాకు కూడా. ఏం కాదు నాకు యోహాన్ అన్న ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది నీకు కూడా, మన నాకు కూడా ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. కష్టపడుతున్నారు, నేను కూడా కష్టపడుతున్నా.
చూడండి అసలు ఇది
ఏదో ఇంట్లో కూర్చొని ఏదో కుకింగ్ చేస్తే మాత్రం బాగా వస్తున్నాయి నాకు. ఇంత దూరం వచ్చి కష్టపడతా అంటే వీడియో కనీసం ఒక టూ కే కూడా లైక్స్ రావడంలే.
చూడండి ఫ్రెండ్స్, మామూలుగా ఇది అయితే అసలు ప్రాణాలు తెగించి రావడం అనమాట పైకి.
తెగించి రావాలి అవును, కానీ చాలా కష్టము పైకి రావాలంటే. పెద్ద ఆయన కూడా అన్నాడు చాలామంది జారి పడినారని. సో కష్టపడి పైకి అయితే వచ్చినాము. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.